నెల్లూరు మున్సిపల్ కార్యాలయంలో అత్యవసర సమావేశం ప్రారంభం కానుంది. ఇటీవల మేయర్గా స్రవంతి రాజీనామా నేపథ్యంలో తాత్కాలిక మేయర్గా రూప్ కుమార్ ను ఎన్నుకోనున్నారు. అయితే ఇప్పటికే మేయర్గా రూప్ కుమార్ యాదవ్ బాధ్యతలు చేపట్టగా లాంఛనప్రాయంగా కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నట్టుగా తెలుస్తోంది. డిప్యూటీ మేయర్గా ఉన్న రూప్ కుమార్ ఎన్నిక సమయంలో కౌన్సిల్లో బలం లేకపోవడంతో సమావేశాన్ని అటు వైసీపీ కార్పొరేటర్లు బాయ్కాట్ చేశారు. వైసీపీ బాయ్కాట్తో మేయర్గా రూప్ కుమార్ ను ఏకగ్రీవంగా ఎన్నుకోనున్నారు టీడీపీ కార్పొరేటర్స్. ఇప్పటికే గోవాలో ఉన్న టీడీపీ కార్పొరేటర్లు నేరుగా అత్యవసర సమావేశానికి హాజరు కానున్నట్టుగా తెలుస్తోంది. డీటెయిల్స్ అందించేందుకు లైవ్ లో మనకు నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్ నుంచి నరసింహులు సిద్ధంగా ఉన్నారు. నరసింహులు, చెప్పండి, రూప్ కుమార్ ఎన్నిక అనేది లాంఛనంగానే ఉంది, ఆల్రెడీ బాధ్యతలు చేపట్టారు, లాంఛనప్రాయంగానే కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నట్టుగా తెలుస్తోంది. ఓవరాల్ గా డీటెయిల్స్ ఎలా ఉన్నాయి?
ప్రస్తుతం నెల్లూరు నగరపాలక సంస్థ ప్రథమ పౌరుడుగా, అంటే తాత్కాలికమైనటువంటి ప్రథమ పౌరుడుగా రూప్ కుమార్ యాదవ్ కొద్దిసేపటి తర్వాత ఆయన ఏకగ్రీవంగా ఎన్నిక కాబోతున్నారు. ఇప్పటికే ఆయన బాధ్యతలు కూడా స్వీకరించారు. అయితే ఇక్కడ సాంకేతిక పరమైనటువంటి ఒక అంశం ఉండడంతో అత్యవసర సమావేశం ఏర్పాటు చేశారు. నగరంలో ఇద్దరు డిప్యూటీ మేయర్లుగా ఉన్నందున ఒకరు మేయర్గా ఎన్నిక కావాలంటే ఖచ్చితంగా తీర్మానం జరగాల్సి ఉన్నందున ఈరోజు ఆ సమావేశం జరుగుతుంది. అయితే ఈ తాత్కాలిక మేయర్ ఎంపిక సమయంలో దాదాపుగా 3 వారాల నుంచి కూడా ఒక ఉత్కంఠభరితమైనటువంటి రాజకీయ ఎత్తులు, పై ఎత్తులు, వ్యూహ ప్రతివ్యూహాలు, అనేకమైనటువంటి రాజకీయమైనటువంటి మార్పులు, సమీకరణలు కూడా జరిగాయి. ముఖ్యంగా మొదట 14 మంది ఉన్నటువంటి వైసీపీకి ఉన్నటువంటి కార్పొరేటర్లు, ఆ తర్వాత జరిగినటువంటి కొన్ని పరిణామాల్లో రాజకీయ సమీకరణలో దాదాపు 5 మంది వరకు, అంటే మేయర్తో సహా 5 మంది టీడీపీకి వెళ్ళారు. మేయర్ మాత్రం స్వతంత్రంగానే ఆమె తటస్థంగా ఉంది. 14 మందికి వచ్చినటువంటి దాంట్లో 9 మంది వైసీపీ కార్పొరేటర్లు ఉండగా 42 మంది ఇప్పుడు టీడీపీ దగ్గర కార్పొరేటర్లుగా ఉన్నారు. 54 డివిజన్లలో ఒక్కగా కార్పొరేటర్ గా ఉన్నట్టు కరీముల్లా గతంలో ఉన్నటువంటి శాసనసభ ఎన్నికల్లో పోటీ చేసి ఆయన రాజీనామా చేసిన దాంట్లో 53 డివిజన్లు ఉన్నాయి. 53లో ఇప్పుడు 42 వైఎస్ఆర్ టీడీపీకి అనుకూలంగా ఉండదు. మిగిలినటువంటి 9 మందిలో వాళ్ళందరూ కూడా బాయ్కట్ చేశారు. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో మున్సిపల్ చట్టాల ప్రకారం ఒకరిని ఎంపిక చేయవలసి ఉన్నందున ఈరోజు అది అంటే లాంఛనంగానే జరగబోతున్నట్టు కూడా మనం చెప్పుకోవచ్చు. ఇప్పటికే నెల్లూరు నగరపాలక సంస్థ సంబంధించి మున్సిపల్ సమావేశానికి సంబంధించి అందరూ కూడా ఇటువైపు అధికారులు కానివ్వండి, అలాగే నెల్లూరు గ్రామీణ శాసనసభ్యులు, అలాగే మిగిలినటువంటి ప్రజాప్రతినిధులు కూడా కొందరు టీడీపీ నుంచి కూడా వాళ్ళందరూ హాజరయ్యారు. దాదాపు అందరూ కార్పొరేటర్లు కూడా కౌన్సిల్ చేరుకున్నారు. కౌన్సిల్లో సమావేశం జరగబోతా ఉంది. ఈ సమావేశం జస్ట్ గా కొద్దిసేపట్లోకే ఆయన్ని ఎంపిక చేసుకునేటటువంటి అవకాశం ఉన్నందున దాని ప్రకారం కూడా అందరూ కూడా ఎంపిక చేసేసి ఈ ప్రక్రియను కూడా దాదాపుగా పూర్తి చేసేటటువంటి కార్యక్రమం కూడా ఇప్పటికే జరిగింది. అందరూ కూడా అధికారులందరూ కూడా వస్తున్నటువంటి పరిస్థితి కూడా మనకి కనిపిస్తా ఉంది. ముఖ్యంగా ఇది మనం నెల్లూరు నగరపాలక సంస్థకి సంబంధించినటువంటి కార్యాలయం ముందే ఉన్నాం. ఇక్కడ దాదాపు లోపల అందరూ కూడా ఒక పకడ్బందీ అయినటువంటి ఏర్పాట్లలో అందరూ కూడా వచ్చి ఈ యొక్క సమావేశాన్ని అంటే తాత్కాలిక చైర్మన్ మేయర్ గా ఉన్నటువంటి రూప్ కుమార్ యాదవ్ అందరూ కూడా ఏకగ్రీవంగా ఆయన్ని ఎన్నిక చేసుకోవటం కూడా జరుగుతా ఉంది. దీని తర్వాత అంటే ముఖ్యంగా దాదాపు 3 నెలల పాటు నగర మేయర్ గా రూప్ కుమార్ యాదవ్ కొనసాగేటటువంటి అవకాశం ఉంది. అయితే ఇప్పటికీ ఇది ఎస్టీ రిజర్వ్ మహిళా మేయర్ కాబట్టి దీనికి సంబంధించి ఇక్కడ ఏర్పాట్లు అయిన తర్వాత నేరుగా దీనికి సంబంధించినటువంటి ఒక తీర్మానాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల కమిషన్ పంపుతుంది. ఆ ఎన్నికల కమిషన్ ఎప్పుడైనా కానీ నోటిఫికేషన్ జారీ చేసి ఎన్నికలు జరిపించుకోవచ్చు. ఆ నోటిఫికేషన్ జారీ అయ్యి తిరిగి మేయర్ ఎన్నిక జరిగే వరకు కూడా రూప్ కుమార్ యాదవ్ మేయర్ గానే వ్యవహరిస్తారు. అంటే ఇన్ఛార్జి మేయర్ అనేటటువంటి పదం కూడా ఇందులో అంటున్నారు అనేది కరెక్ట్ కాదు. తాత్కాలికమైనటువంటి మేయర్ అనే పదం ఇది. అంటే మేయర్ గానే ఆయన నేరుగా అన్ని బాధ్యతలను కూడా నిర్వహించేటటువంటి అవకాశం ఉన్న మేయర్ గానే చెప్పుకోవచ్చు. అంటే కొత్త మేయర్ వచ్చే వరకు కూడా మేయర్ గానే చెప్పుకోవచ్చు. అయితే మేయర్ కి సంబంధించినటువంటి ప్రధానంగా మనం గమనించినట్లయితే 53వ డివిజన్ కి సంబంధించినటువంటి దేవరకొండ సుజాతను మేయర్ అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ ప్రకటించి ఉంది. ఈ నోటిఫికేషన్ ఎలక్షన్ ప్రక్రియ జరిగే వరకు రూప్ కుమార్ యాదవ్ మేయర్ గా కూడా కొనసాగేటటువంటి అవకాశాలు స్పష్టంగా కనిపిస్తా ఉన్నాయి. Jyotsna.
Right Narasimhulu.